హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీదేవి నివాస్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే ఇప్పుడు ఖమ్మం వెళ్దామని రెడీ అయ్యామండి, నేను మా పాప బాబు. ఖమ్మం దేనికంటే నాకు కొన్ని మిషన్ ఐటమ్స్ కావాల్సినవి ఉన్నాయి. నేను ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ సూరజ్ కం దా షాప్లోనే తీసుకుంటాను. ఇక్కడైతే మీకు ప్రతి ఒక్కటి లైనింగ్స్, ఫాల్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కాటన్ లైనింగ్స్, ఫాల్స్ హోల్సేల్ ధరలకే అమ్ముతూ ఉంటారు. సో నేను ఏ తీసుకొచ్చినా ఇక్కడి నుంచి తీసుకొస్తాను. ఆకుపట్టు ముక్కలు చూడండి ఎంత బాగున్నాయో. ఆకుపట్టు ముక్కలు తానులో ఉంటాయి, మీటర్ ముక్కలు ఉంటాయి. మనకి చాలా తక్కువ ప్రైస్లోనే ఇస్తూ ఉంటారు. లేసులు ప్రతి లేసులు అండ్ గమ్ గమ్స్ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ చాలా తక్కువ రీజనబుల్ రేట్లో దొరుకుతాయండి. మిషన్ కుట్టే వాళ్ళకి ప్రతి ఒక్క ఐటెం అక్కడ ఇక్కడ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడికి ఒక్కసారి వచ్చి చూడండి, ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ దొరుకుతుంది. పెయింటింగ్ వేసే వాళ్ళకి కానీ, బ్యాంగిల్స్ తయారు చేసే వాళ్ళకి కానీ, ఇయర్ రింగ్స్ తయారు చేసే వాళ్ళకి, క్లిప్పులు తయారు చేసే వాళ్ళకి ఏ ఐటెం కావాలన్నా ఇక్కడ ప్రతి ఒక్కటి ఉంటుంది. అందులో ఒకటి ఇక్కడ sari petticoats and blouse pieces తాన్లలో కూడా దొరుకుతాయి. విడిగా కావాలన్నా విడిగా కూడా దొరుకుతాయండి. ఇక్కడ మనకి నెట్ ఐటెం కూడా ఉంటుంది. నెట్ క్లాత్ కూడా ఇక్కడ దొరుకుతుంది. మనం బ్లౌజులకి ఏ డిజైన్ వేసుకోవాలన్నా, మనకి ఏ క్లాత్ కావాలన్నా ఇక్కడ దొరుకుతుంది. అలాగే హ్యాంగింగ్స్, బ్లౌజ్కి బ్యాక్ సైడ్ వేస్తాం కదా హ్యాంగింగ్స్, అవి కూడా ఇక్కడ ఉంటాయి. పూసలు కానివ్వండి, చున్నీలకు వేసుకుంటాం కదా చున్నీలు సింపుల్గా ఉన్నాయనుకోండి, ఇలా లేసులు దొరుకుతాయండి. ఆ లేసులు తీసుకొచ్చి చున్నీకి కింద పక్క కుట్టుకున్నాం అనుకోండి, అదొక డిజైన్గా బాగుంటుంది. చున్నీస్ కానీ శారీస్ పళ్ళుస్ కూడా ఇట్లా శారీస్ కానివ్వండి, చున్నీలకు కానీ అది పళ్ళుకి బాగుంటుంది. అండ్ ఇంకోటి జిప్స్ ఐటమ్స్ కానీ, లేసులు చూడండి, లేసులు ఎన్ని రకాలంటే అన్ని రకాలు ఉంటాయి ఇక్కడ. చాలా మోడల్స్ ఉంటాయి. మనం ఏది కావాలన్నా అది తీసుకోవచ్చు. అన్నీ చాలా రీజనబుల్గానే ఉన్నాయండి. నేను ఎప్పుడు కావాలన్నా ఇక్కడికే వస్తాను. పాపకి ఫ్రాక్స్ కుట్టాలన్నా, నాకు బ్లౌజులు కుట్టుకోవాలన్నా కూడా. ఇది వచ్చేసి పట్టు ముక్కలలో అదొక టైప్, చాలా బాగున్నాయి. ఈ పూసలు చూడండి ఎంత బాగున్నాయి. దండలు తయారు చేసుకోవాలన్నా కూడా ఇట్లాంటి ఐటమ్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. హుక్స్లు, ఆయిల్, మిషన్కి సంబంధించిన ఆయిల్స్, బ్లౌజ్ పీసెస్ చూడండి, డిజైన్ బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి, ప్లెయిన్ బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇక్కడ పెయింటింగ్ చేసుకోవడానికి కూడా బ్రషెస్ కానించి కత్తెర అన్నీ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి. ఎలాస్టిక్ కానివ్వండి. మీరు ఖమ్మం దగ్గరలో ఉంటే మటుకే ఒక్కసారి ఇది విజిట్ చేయండి. సూరజ్ షాప్ అన్నమాట ఇది. ఎక్కడ అంటే జీవి మాల్ నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో రామా స్వీట్స్ అని ఉంటుంది. రామా స్వీట్స్ నుంచి ఎదురుగా సందులో వెళ్తే సూరజ్.